Mega ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్ని అంటిన వైనం మనందరికీ తెలుసు. మొత్తానికి ఉపాసన కొణిదెల మరియు గ్లోబల్ స్టార్ హీరో రామ్ చరణ్లు జనవరి ముప్పై ఒకటవ తారీఖున పండంటి కవల పిల్లలకి తల్లిదండ్రులయ్యారు. ఆ తర్వాత ఎన్నో రకరకాల విషయాలు పిల్లల గురించి, ఉపాసన గురించి, రామ్ చరణ్ గురించి, మెగా ఫ్యామిలీ గురించి ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అలా చూసుకున్నట్లయితే మెగా ఫ్యామిలీకి వారసుడు వారసురాలు వచ్చి దాదాపు పద్దెనిమిది రోజులు అవుతున్న నేపథ్యం. మరి పద్దెనిమిది రోజులు అవుతున్న నేపథ్యంలోనే ఎన్నో విషయాలు ఇంకా నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ ఉంటే మెగాస్టార్ చిరంజీవి గారి ఆరోగ్యానికి సంబంధించిన ఓ విషయం వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని పూర్తి ఆందోళనకి గురిచేసింది. మరి ఇంతకీ మెగాస్టార్ చిరంజీవి గారి ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఏం జరిగింది అన్న వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే, ఈ మధ్య కాలంలో గనక గమనించినట్లయితే మెగాస్టార్ చిరంజీవి గారు తన భుజానికి ఒక స్లింగ్ బ్యాగ్ని తగిలించుకొని కనిపించిన ఓ ఫోటో నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేసింది. చూసిన అభిమానులందరూ బాగా ఆందోళనకి గురవ్వడం, పైగా ఏం జరిగింది, చిరంజీవి గారు ఎందుకు అలా చేతికి స్లింగ్ బ్యాగ్ వేసుకున్నారు అంటూ రకరకాల కమెంట్స్ కూడా పెడుతూ వచ్చారు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే మెగాస్టార్ చిరంజీవి గారు తన ఆరోగ్యానికి సంబంధించిన ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ప్రతి ఒక్కరూ పూర్తి దిగ్భ్రాంతికి గురైన వైనం. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పుకొస్తూ తన భుజానికి గత కొద్ది రోజులుగా సర్జరీ జరిగింది అంటూ చెప్పారు. అయితే రీసెంట్గా తన మేనల్లుడు అయిన అల్లు శిరీష్ పెళ్లి సందర్భంగా మొట్టమొదటి వెడ్డింగ్ కార్డ్ని ఇవ్వడానికి అల్లు అరవింద్ మరియు అతడి భార్య అల్లు శిరీష్లు ముగ్గురు కలిసి మెగాస్టార్ చిరంజీవి గారికి, సురేఖ దంపతులకి వెడ్డింగ్ కార్డ్ ఇస్తున్న ఓ ఫోటో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. అయితే ఆ ఫోటోలో మెగాస్టార్ చిరంజీవి గారు ఇలా భుజానికి స్లింగ్ బ్యాగ్ వేసుకొని కనిపించడంతో ప్రతి ఒక్కరూ చిరంజీవి గారి ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుంటూ కంగారు పడిపోతున్న వైనం. ఇదంతా గమనించిన ఆయన తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన ఆరోగ్యం గురించి ఒక విషయాన్ని బయటపెట్టారు. రీసెంట్గానే తన భుజానికి ఒక కీ హోల్ సర్జరీ జరిగిందట. ప్రస్తుతానికి తాను కోలుకుంటున్నానని, తన చేతికి ఇలా పట్టి వేసి ఉండడంతో చాలా మంది తనకి ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉన్నారని, తనకి సర్జరీ జరిగిందని, సర్జరీ చాలా సక్సెస్ఫుల్గా జరిగిందని, ఇండియాలోనే టాప్ ఆర్థోపెడిక్ సర్జన్ అయిన డాక్టర్ నితిన్ తనకి సర్జరీ బాగా చేసి చాలా బాగా ట్రీట్మెంట్ చేయడం వల్ల తాను నిదానంగా కోలుకుంటున్నానని, తన పనులన్నీ తాను చేసుకుంటున్నానని, అంతేకాదు సర్జరీ విషయంలో ఆయన ఎన్నో జాగ్రత్తలు తీసుకోవడం వల్లే ఇంత తొందరగా కోలుకోగలుగుతున్నాను అంటూ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మెగాస్టార్ చిరంజీవి గారు అసలు విషయాన్ని బయట పెట్టడంతో ప్రతి ఒక్కరూ కాస్తంత ఊపిరి పీల్చుకున్నట్లుగా అయింది.
అదండి, అలా మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి గారి చేతికి సర్జరీ జరిగింది. మరి ఆయన పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలని మనందరం కూడా కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.